వింటాము, కొన్ని మనం గురువు ద్వారా వింటాము. అందుచేత నేను నా భావన ఏంటంటే, నాకు అంటే నా వ్యక్తిగత విషయం, నాకు ముగ్గురు గురువులు ఉన్నారు. ఒకరు మొట్టమొదట నాకు దీక్ష ఇచ్చినటువంటి నా గురుదేవుడు, నా పితృదేవుడు మొదటి గురువు. రెండవ గురువు గ్రంథాలు. అంటే గ్రంథాలు అంటే అది గ్రంథాలు కాదు, మనకి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గ్రంథాలు రెండవ గ్రంథం, రెండవ గురువు. మూడవ గురువు ఎవరైతే అమితమైనటువంటి భావాన్ని బోధ రూపం అందిస్తారో అటువంటి పెద్దలు నాకు మూడో గురువు. కాబట్టి ఈ ముగ్గురు తాలూకా ప్రభావం నా మీద ఉంది. అందుచేతే నేను ఇక్కడ నాకు తెలియనటువంటి విషయాలు అందించినటువంటి గురువులు కూడా వారికి పాదాభివందనాలు చేస్తూ, ఈ జనం జరుగుతున్నటువంటిది పూర్ణానంద ఎర్రనాచార్యులు వారు నా పితృదేవులు, వారి తాలూకు 29 వార్షికారాధన. ఈ 29 సంవత్సరాలు ఆరాధనలో కూడా మా గురుదేవులు వారు మాకు ఒక సంపద ఇచ్చి వెళ్ళిపోతున్నారు. సంపద ఏం సంపద అంటే, మొట్టమొదట సున్నపల్లి భక్తి సమాజం, మదనాపురం భక్తి సమాజం, ఉమ్మలాడ భక్తి సమాజం, ఈ మూడు భక్తి సమాజాలు నాకు సంపద. ఆయన ఈ సమాజానికి ఒక సంపద. అంటే సంపద అంటే ఏంటి, డబ్బని ఆలోచిస్తున్నారు కాదు. సంపద అంటే అన్ని విధాలుగా మనకి సమకూడేది సంపద. అంటే ఆర్థికంగా కూడా, తర్వాత అంగబలం కూడా మనకి ఈ మూడు సమాజాల నుండి వస్తున్నాయి ఎక్కువగా. అలాగని మిగతా వాళ్ళు చనిపోవద్దు, అందరి సహకారం కూడా దీంట్లో ఉంది. ఈ మూడు సమాజాలు కూడా వారం దినాల నుండి వర్షమైనా సరే వచ్చి కార్యక్రమాలు చేసి జయప్రదం చేసి మనల్ని అందరూ కూడా ఆనందింపజేస్తున్నటువంటి వాళ్ళు ఈ మూడు సమాజాలు. ఈ మూడు సమాజాలే నా గురుదేవుడు వారు నాకు సంపదగా ఇచ్చారు కాబట్టి వారు నిలబడి ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నారు. మనందరూ కూడా ఒక విధంగా సేవ చేస్తున్నట్లు ఇక ఆ రకంగా ఈ సమాజానికి సంపద రూపంలో అందించారు. వారందరూ కూడా గురుదేవులు వారు వారికి అన్ని విధాలుగా కరుణా కటాక్షం అందించగలరని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. తదుపరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులంతా కూడా గురుపాదం పట్టుకున్నటువంటి వాళ్ళే. అంటే దైవ సన్నిధికి చేరుకోవడానికి నాలుగు మార్గాలు ఉన్నాయని ప్రజలు చెప్తున్నారు. నాలుగు మార్గాలు ఏమిటంటే, మేధ.